మాజీ సీఎం జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల జడ్పిటిసి ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డికి 6,735 ఓట్లు సాధించారు. సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం 683 ఓట్లు వచ్చాయి. దీంతో ఆమె 6,052 ఓట్లతో ఘన విజయం సాధించారు. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఒంటిమిట్టలోనూ టీడీపీ ఆధిక్యంలో కొనసాగుతుంది. అక్కడి ఫలితాలు మరికాసేపట్లో వెలువడనున్నాయి. మాజీ సీఎం జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల జడ్పిటిసి ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డికి 6,735 ఓట్లు సాధించారు. సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం 683 ఓట్లు వచ్చాయి. దీంతో ఆమె 6,052 ఓట్లతో ఘన విజయం సాధించారు. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఒంటిమిట్టలోనూ టీడీపీ ఆధిక్యంలో కొనసాగుతుంది. అక్కడి ఫలితాలు మరికాసేపట్లో వెలువడనున్నాయి.